Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఎలా చేసి గ్యాస్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. టమాటో రైస్ చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం, మనకు తగినంత. ఎర్రగడ్డలు వేసుకున్నాం, నూనె కాగింది. ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము దీంట్లోకి. అలాగే సాల్ట్ కొంచెం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాం. లైట్గా కొంచెం పసుపు వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం బాగా. ఇది బాగా మగ్గనియాలి, టమోటాలన్నీ బాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ వేసుకున్నాం. చూడండి, రైస్ వేసుకున్నాక కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కారం, టేస్టింగ్ సాల్ట్. ఇది వేస్తేనే బాగా రుచి వస్తుంది బయట చేసినట్లు. ఎప్పుడో ఒకసారి కదా మనం చేసుకునేది. అలాగే ఉప్పు మనకు తగినంత. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్నాం పట్టేలాగా. మా పిల్లలకి టమాటో రైస్ అంటే చాలా ఇష్టం. టమాటో రైస్ అంట, ఎగ్ రైస్ అంట, అవన్నీ అడుగుతూ ఉంటాడు చేసి మమ్మీ అని. అందుకని బయట ఎలా చేస్తారో అలాగే చేస్తాను నేను. మీరు ఇలాగే ట్రై చేయండి, నేను చెప్పినట్లే చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు ఇలాగే అడుగుతారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, టమాటో రైస్ రెడీ. ఇప్పుడు మా పిల్లల్ని చూపిస్తా ఇది. ఓకేనా? గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం.
మీకు నచ్చినట్టయితే మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye. Please like and subscribe.